హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో బ్రెడ్ హల్వా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బ్రెడ్ ఎడ్జెస్ కట్ చేసుకొని ఇలా టూ పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని పొయ్యి మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆ పీసెస్ అన్నీ ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అన్నీ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా థిక్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఫ్రై చేసుకున్న పీసెస్ అన్నీ ఇలా గిన్నెలో తీసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ఇలా స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలో షుగర్ వేసి కొద్దిగా వాటర్ పోసి తీగ పాకం వచ్చేటట్టు ఉడికించుకోవాలి షుగర్ని. కొద్దిగా లైట్గా వాటర్ పోస్తే పాకం తొందరగా వస్తుందండి. కొంచెం అంటే ముదర పాకం కాకుండా తీగ పాకమే తీసుకోవాలి లైట్గా. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఎలాచీ పౌడర్ కూడా యాడ్ చేద్దాం. ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ అన్నీ ఇందులో యాడ్ చేద్దాం. ఒకసారి తిప్పుదామండి గరిటతో. సో త్రిప్పినప్పుడు ఎక్కువ పీసెస్ అవ్వకుండా కొంచెం నెమ్మదిగా తిప్పుకుంటే అవి విరగకుండా ఉంటాయి. సో ఈ పాకంలో ఒక మనం టెన్ మినిట్స్ దాకా కూడా ఉడకబెట్టుకోవాలండి. అప్పుడు ఆ పాకం అంతా బ్రెడ్కి పట్టి బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ పాలని యాడ్ చేసుకుందాం.
ఇందాక నేను ఎక్కువ ఎక్కువసేపు ఎందుకు త్రిప్పొద్దన్నానంటే అప్పుడే స్మాష్ అయిపోతే కనుక ఇది పాలు వేసిన తర్వాత పేస్ట్ అయిపోతుంది. సో అందుకే నేను ఎక్కువ త్రిప్పొద్దన్నాను. సో ఆ పాకం అంతా బ్రెడ్కి పట్టి ఈ పాలు కన్సిస్టెన్సీ కూడా సరిపోతుంది. ఇట్లా ఇలా ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకుందామండి బ్రెడ్ని. ఈ పాకం పాలు ఆ బ్రెడ్కి పట్టి ఇంకా సాఫ్ట్గా అవుతుంది బ్రెడ్ హల్వా అన్నది. అసలు టూ మినిట్స్ ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. మరొక స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకుని దానిలో నెయ్యి పోసి అది కరిగిన తర్వాత ఇలా నెయ్యి మొత్తం కరిగిన తర్వాత జీడిపప్పు వేసుకుని వేయించుకుందాం. తక్కువ మంటలోనే పెట్టి వేయించుకోవాలండి, ఎందుకంటే జీడిపప్పు తొందరగా వేగిపోతుంది. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కిస్మిస్ కూడా యాడ్ చేసుకుందాం. ఈ రెండు కలిపి వేయించుకుందాం. కలుపుతూనే ఉండాలి గరిటెతోటి. ఇలా వేగిన జీడిపప్పు కిస్మిస్ని నెయ్యితో పాటు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి బ్రెడ్ హల్వాలో యాడ్ చేసుకోవాలి. సో ఇలా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ మనం బ్రెడ్ హల్వాలో యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి తక్కువ మంటలో. ఎందుకంటే ఆ బ్రెడ్ హల్వాకి మనం వేసుకున్నటువంటి నెయ్యి బ్రెడ్కి పట్టి చాలా టేస్ట్ ఉంటుంది. టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా బ్రెడ్ హల్వా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ ఏదైనా అకేషన్ కానీ మనం చాలా ఈజీగా ఈ బ్రెడ్ హల్వా అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ బ్రెడ్ హల్వా ప్రిపరేషన్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.